ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ప్రత్యేకమైనటువంటి గోశాల అని చెప్పొచ్చు. హిందూ ధర్మంలో సనాతన కాలం నుంచి ఒక గొప్ప విశిష్టత నెలకొన్నది ఈ గోమాతకి. ఆ గోమాత యొక్క ఈ గోశాల యొక్క విశిష్టత ఏమిటనేది మనం త్వరలో తెలుసుకుంటున్నాము. ఇది కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ములగపూడి గ్రామంలో గల శ్రీరామగిరికి వెనుక భాగాన ఈ యొక్క గోశాల ఉన్నది. ఈ గోశాలలో ఉన్నవి తక్కువ అయినప్పటికీ ఒక ప్రత్యేకత అయితే ఈ గోశాలలో ఉంది. అది ఏంటనేది మనం ఇక్కడ ఉన్నటువంటి రైతు బాబ్జీ గారు ఉన్నారు. ఆ బాబ్జీ గారిని అడిగి తెలుసుకుందాం. బాబ్జీ గారు, ఇప్పుడు మేము ఈ గోశాలకు రావడం జరిగింది. ఒక ప్రత్యేకత ఉందని అయితే రావడం జరిగింది. ఆ ప్రత్యేకత ఏమిటో ప్రజలకు, భక్తులకు, ముఖ్యంగా హిందూ సాంప్రదాయం, హైందవ సాంప్రదాయంలో ఉన్న భక్తులకు తెలియజేస్తారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ గోసంపద పెరగడానికి కారణం మా నాన్నగారు. మా నాన్నగారు వ్యవసాయం చేసేటప్పుడు చాలా గోవులు ఉండేవి. కానీ అలా ప్రతి ఒక్కరు కూడా దేశీయ ఆవుల్ని అమ్మివేసి అందరూ కూడా బయటికి పంపించేశారు. ఇది మాత్రం చిన్న ఆవు పేయ కింద ఉండేటప్పుడు మా నాన్నగారు దీన్ని ఉంచారు. ఎప్పటికైనా మనకి గోసంపదే ముఖ్యమని చెప్పి ఈ ఆవుని పెద్ద ఆవుని పిలుస్తాం దీన్ని. ఈ ఆవుని ఉంచారు మా కోసం. ఇది చిన్న పిల్ల దగ్గర నుంచి పెంచి పోషించి నాన్నగారు నాకు అప్పచెప్పారు. నాకు అప్పచెప్పిన దగ్గర నుంచి దీన్ని అలాగే కాపాడుకుంటూ వచ్చి ఎలాగైనా సరే గోసంపద పెంచాలని చెప్పి అనుకున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల ఇది నేను వ్యవసాయం చేయలేక బయట వ్యాపారం కోసం బయటకు వెళ్ళిన తర్వాత నాన్నగారు పారాలసిస్ వచ్చి ఇంటికే పరిమితం అయిపోయారు. అప్పుడు ఆవుని తీసుకెళ్ళి వేరే వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. కానీ వారు కూడా సరిగా సంక్రాంతి రోజున తీసుకొచ్చి మళ్ళా నా మకం దగ్గర కట్టేశారు. అప్పుడు మా నాన్నగారు నాకు చెప్పారు, బాబు ఎప్పుడు కూడా మన ఆవుల్ని ఎవరికి ఇవ్వద్దు, ఎవరికి అమ్మవద్దు, ఎప్పుడు కూడా నువ్వు గోవుల్ని పెంచితే నీకు ఎప్పటికైనా కూడా పుణ్యం అని చెప్పి మా నాన్నగారు నాకు చెప్పారు. అప్పుడే నిర్ణయించుకున్నా నేను, ఎప్పుడు కూడా గోవుల్ని అమ్మకుండా గోసంపద రక్షించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఈ ఆవుని పెంచుకున్న తర్వాత 4 దూడపైలు పుట్టాయి. 4 దూడపైలు పుట్టిన తర్వాత ఒక్కొక్కటి ఆవు పేలు పెట్టడం మొదలుపెట్టింది. అలాగే దీని సంతతి 5 ఆవు పేలు వచ్చాయి. అవి ఇప్పటికీ ఇక్కడే ఉన్నాయి. దీనికి ఫస్ట్ పుట్టిన పెయ్యి ఇది మొదటి పెయ్యి. దీనికి 2 సంతానం కలిగాయి, 2 కూడా దూడపేలు పెట్టింది. ఇది రెండవది. ఇది ఎలాగొచ్చింది? ఇది రెండవది. ఇది ఒక ఆవు పేరుని పెట్టింది. అలాగే ఇది మూడవది. ఇది కూడా ఒక ఆవు పేరుని పెట్టింది. తర్వాత నాలుగోది, అది చూడుతూ ఉంది, ఇది చిన్న పెయ్యి. ఆ నాలుగవ పెయ్యి తర్వాత ఐదవ పెయ్యి అక్కడ పుట్టింది. ఐదవ పెయ్యి అది. అలాగే ఈ సంపదని ఎప్పుడు కూడా రక్షించాలనే ఉద్దేశంతో నేను కాపాడడం జరిగింది. వీటి కోసం 60 అడుగుల షెడ్లో 2 నేను నిర్మించాను. అలాగే 2 ఎకరాలు గడ్డి కోసం కేటాయించాను.
బాబ్జీ గారు, ఇప్పుడు మీకు 10 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు కాలం పట్టింది ఈ గోవులను ఎలా పెంచడానికి?
సుమారు 10 సంవత్సరాల కాలం నుంచి కూడా నేను ఈ గో సంపద రక్షిస్తున్నాను.
ఇప్పటికి ఎన్ని గోవులు మనకి ఇక్కడ అందుబాటులో?
మొత్తం 10 గోవులు నా దగ్గర ఉన్నాయి. దేశీయ ఆవులు, అన్ని దేశీయ ఆవులే.
దీని ద్వారా ఇప్పుడు మీరు ప్రత్యేకంగా 10 సంవత్సరాల కాలం నుంచి పెంచుతున్నారు అని చెప్తున్నారు కదా, ఈ దీని ద్వారా మీరు ఎటువంటి సంపదన మీ ఇంట్లో సృష్టించుకోగలిగారు, ఎంత సంపాదించగలిగారు?
సంపద అంటే ఆర్థికంగా సంపాదన లేకపోయినా ఆరోగ్యంగా చాలా సంపాదన చేసుకున్నాను నేను. ఎందుకంటే మా పిల్లలు పుట్టిన దగ్గర నుంచి, మా పిల్లలు ఇప్పుడు పెద్ద అమ్మాయి డిగ్రీ చదువుతుంది, చిన్న అమ్మాయి 8th class చదువుతుంది. వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఎటువంటి బయట పాలు కాకుండా కేవలం మా దేశీయ ఆవుల పాలు మాత్రమే వాళ్ళకి ఫీడింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు వరకు కూడా ఎప్పుడు కూడా కనీసం హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోలేదు. చిన్న చిన్న రుగ్మతలు తప్ప ఎటువంటి అనారోగ్యం పాలవలేదు. అలాగే మాకు కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటాం. మేము ఎప్పుడు కూడా ఒక పూట పాలు వదిలేసుకొని మేము తాగడానికి నిర్ణయించుకుంటాం. అలాగే ఆవు నెయ్యిని తీస్తాం. ఆవు నెయ్యిని కూడా ఎవరికి అమ్మకుండా కేవలం నేను అయ్యప్ప మాల వేసుకుంటాను. దానికోసం స్వామివారికి అభిషేకానికి ఆ నెయ్యే వాడతాం కంపల్సరీగాని. ఎప్పుడు కూడా బయట నెయ్యి కూడా కొనం. ఉదయాన్నే లేచి స్నానం చేసి ఆవు పాలు, ఆవు పెరుగు, మజ్జిగ తిప్పి ఆ నెయ్యిని భద్రపరిచి నేను అయ్యప్ప మాల ఇరుముడు కట్టుకునేటప్పుడు ఆ నెయ్యినే నేను తీసుకుని అభిషేకానికి వెళ్తాను. అలాగే నాకు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా నేను దీన్ని ఇస్తాను, ఈ ఆవు నెయ్యినే ఇస్తాను. అలాగే నలుగురు ఐదుగురికి ఈ ఆవు నెయ్యి ద్వారా స్వామివారి అభిషేకానికి పట్టుకెళ్తాం. దీనివల్ల మాత్రం నాకు ఎటువంటి ఆర్థికంగా సంపాదన లేదు. కానీ ఆరోగ్య సంపాదన కంటే ఆర్థిక సంపాదన ముఖ్యం కాదు. ఆరోగ్యమే మహాభాగ్యం, అది చాలు నాకు.
బాబ్జీ గారు, ఇప్పుడు ఇక్కడ విశేషత 10 ఆవులు ఒకే సంతతి చెందుతుంది. మరి అంత విశిష్టత కలిగినటువంటి ఈ గోశాల గోవులు సనాతన ధర్మంలో ఎంతో విలువ, ప్రఖ్యాత ఉంది. అలాంటి ఈ గోశాలకి ఎవరైనా భక్తులు వస్తుంటారా? వస్తే మీరు ఎలాంటి సదుపాయాలు కల్పిస్తున్నారు?
ప్రతి ఒక్కరు చాలామంది వస్తుంటారండి.
పర్వదినాలప్పుడు కంపల్సరీగా ఇక్కడికి వచ్చి గోమూత్రం, గోమయం పట్టుకెళ్తుంటారు. అలాగే ఆవు పాలు కూడా నేను ఉచితంగా భక్తులకి అందజేస్తుంటాను. ఎవరైనా అడిగితే వాళ్ళకి ఉచితంగా నేను ఆవు పాలు కూడా ఇస్తూ ఉంటాను. ఈ మధ్యకాలంలో బాగా సనాతన ధర్మం పెరగడం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఆవు గోవులంటే చాలా పూజనీయమని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శించడం జరుగుతుంది. అలాగే ఆవు పాలు, ఆవు పేడ, ఆవు మూత్రానికి కూడా చాలామంది కావాలని ఆసక్తి చూపి ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా నేను ఇస్తూ ఉంటాను ఇక్కడ.
బాబ్జీ గారు, ఇక్కడ మీకు మన ఈ గోశాల ఎంతో ప్రఖ్యాతమైనదే. అలాంటిది ఒక ప్రత్యేకమైన స్థానంలో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాకినాడ జిల్లాలో రౌతులపూడి మండలం ములగపూడి గ్రామంలో దాదాపు 14 సంవత్సరాలుగా ఒక ఖ్యాతి అయితే వెలుకుంది. ఎందుకంటే శ్రీరామగిరిపై శ్రీ కోదండరామస్వామి వారు అనేక పూజలను అందుకుంటున్నారు. ఆ స్వామివారి పూజల్లో కానీ, ఆ స్వామివారి ఉత్సవాల్లో కానీ, ఆ స్వామివారికి వచ్చే కార్యక్రమంలో కానీ మన గోశాల ఏ రకంగా దానికి సహాయపడుతుందో తెలియజేస్తారని కోరుతున్నాం.
మా శ్రీరామగిరిపై ఉన్న కోదండరాముడికి ప్రతి ఏకాదశి రోజున పూజలు నిర్వహించడం జరుగుతుంది. అందుకోసం స్వామివారిని అలంకరించేటప్పుడు నేను ఆవునెయ్య సమర్పించుకుంటాను. ఆ ఆవునెయ్యతో విగ్రహానికి అభిషేకం చేసి శుభ్రం చేసి అలంకరణ చేయడం జరుగుతుంది. దానికోసం ఆవునెయ్యి నేనే స్వామివారికి సమర్పించుకుంటాను. ఆ అదృష్టం కలగడం నాకు చాలా సంతోషం. దీని ద్వారా నేను చాలా పుణ్యం సంపాదించుకుంటున్నాను.
ఇప్పుడు నెక్స్ట్ అంటే ఫ్యూచర్లో ముందు తరాలకు మనం వచ్చే తరాలకు, లేదంటే ఇప్పుడు దీని ద్వారా మీరు ఏమైనా సంపదని ఆశిస్తున్నారా?
దీనికోసం నేను ఎటువంటి సంపద ఆశించడం లేదు. కానీ చాలామంది అడుగుతున్నారు ఆవులు కావాలని. నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ డబ్బులు తీసుకోనని చెప్తున్నాను. డబ్బులు తీసుకున్న పక్షంలో వాళ్ళు ఆవుని అమ్మవచ్చు అన్న ఉద్దేశంతో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అంటున్నాను. ఉచితంగా ఆవుని తీసుకెళ్ళి ఆవుని మేపుకొని వాటి ద్వారా వాడు పాలు తాగి ఒకవేళ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే మళ్ళీ తీసుకొచ్చి నాకు అప్పచెప్పమని చెప్పి చాలామందికి చెప్పడం జరుగుతుంది. అమ్మితే అది మన సంపద కాదు, ఎక్కడైనా ఉంటే దాని ద్వారా అభివృద్ధి చెందితే అంతకంటే సంతోషం మరొకటి ఉండదని చెప్పి నేను డబ్బులు తీసుకోకుండానే ఎవరికైనా గోవుల్ని ఇద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నాను.
బాబ్జీ గారు, ఇప్పుడు మనకి మన తరం ఇది అయి ఉంటే నెక్స్ట్ భావితరాలకి దీన్ని ఎలా అందించనున్నాం?
కేవలం గోసంపద పరిరక్షించడం వల్ల ఆరోగ్యం సంపాదించుకోవచ్చు. ఆరోగ్యంగా ఉన్నవాడు ఎవరు కూడా ఇప్పుడు వచ్చి ఆర్థికంగా వెనకబడతానం కలగలేదు. ఆరోగ్యం లేనివాడే ఆర్థికంగా వెనకబడుతూ ఉన్నాడు. కావున ఈ గోసంపద రక్షించుకొని ఆవు పాలు తాగి శ్రేష్టమైన ఆరోగ్యం కలుగజేసుకొని కలకాలం సుఖంగా ఉండాలని నేను ఆశిస్తున్నాను.
ఇప్పుడు మన ఈ దేశీయ గోవు యొక్క గోమయంతోనూ గోమూత్రంతోనూ చాలామంది మన రాష్ట్రంలో కాదు పలు రాష్ట్రాల్లో కూడా అనేక వ్యవసాయంతో పాటు ఉత్పత్తులను కూడా తయారు చేస్తున్నారు. మనం అది ఏమైనా చేసే ఉద్దేశం ఉందా దీన్ని, లేదంటే కేవలం మన పంటల కొరకే దీన్ని ఉపయోగించుకునే స్థితి కలుగుతుందా?
ఆ ఉద్దేశం ఎప్పుడూ మాకున్నదండి. కానీ దానికి ఏ విధంగా ప్రాసెస్ జరగాలన్నది తెలియడం లేదు. అలాగే ఆర్థికంగా కొద్దిగా వెనుకబడతనం వల్ల దీన్ని డెవలప్ చేయలేకపోతున్నాం. అదే ఇబ్బంది. కానీ ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే ఆ యూనిట్ కూడా పెట్టి తయారు చేయాలని మేము కూడా ఆశిస్తున్నాం. దానికి మా యువకులు కూడా చాలామంది ప్రోత్సహిస్తున్నారు. వారి సహాయంతో కూడా ఆ యూనిట్ పెట్టాలని చూస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా గోమూత్రం గోమయంతో శుద్ధి చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. దీనికోసం ఆ యూనిట్ని కూడా పెడదామని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
చివరిగా ప్రశ్న బాబ్జీ గారు, ఇప్పుడు ఒకే సంతతికి చెందినటువంటి గోవులు ఇక్కడ ఉన్నాయి. ఎంత విశిష్టమైనటువంటి అయితే నేను ఎక్కడ చూడలేదు. మధ్య మధ్యలో పక్క నుంచి కొనడం లేదంటే మనం అమ్మడం జరుగుతుంది. కానీ అలాంటి ప్రక్రియ ఇక్కడ ఏమీ జరగట్లేదు. కాబట్టి ఈ గోశాలను ముందు ముందు మనకి ఇక్కడికి వచ్చే భక్తులకి మనం భక్తులకి అందుబాటులోకి ఉంచచ్చా? దీన్ని మీరు ఉంచదలుచుకున్నారా, లేదంటే ఇది ఓన్లీ మీ గోశాల కిందనే, లేదంటే భక్తులకి కూడా దర్శించేలాగా అందుబాటులో పెడదాం అనుకుంటున్నారా లేదా?
ఇది మా కోసమే కదండి, భావితరాల కోసం కూడా ప్రతి ఒక్కరికి తెలియజెప్పాలనే ఉద్దేశంతో దీన్ని నేను పరిరక్షణ జరుగుతుంది. గోసంపద పెరిగితే చాలా పుణ్యం. ఇది మన ప్రధానమంత్రి గారు, గౌరవనీయుల ప్రధానమంత్రి గారు కూడా చెప్పి ఉన్నారు. గోసంపద పెరగడం వల్ల ఆరోగ్యంతో పాటు ఆర్థికంగా కూడా దేశం బాగుపడుతుంది, పుణ్యం సంపాదించుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా సనాతన ధర్మం వైపున అడుగులు వేస్తే ఎంతో అభివృద్ధి చెందుతారని ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. అది మన పూర్వీకుల నుంచి కూడా మనకి చెప్పడం జరుగుతుంది. కానీ ఈ ఆధునిక కాలంలో ఇటువంటి గో పరిరక్షణ చేయకుండా ఉండడం వల్ల చాలామంది అనారోగ్య పాలవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శించుకోవచ్చు, ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ఇది
ఇప్పుడు ఇది దీని యొక్క ప్రత్యేకత ఇందాక మనం చెప్పలేదు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే 10 సంవత్సరాల కాలం నుంచి ఒక గోవుని ప్రధానంగా ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇది ఇది ఈ మన తల్లి గోవు ఇక్కడ ఈ గోమాత ఇక్కడ ప్రధానమైనటువంటిది. ఎందుకు ప్రధానమైనటువంటి అంటే దాని యొక్క సంతతి మాత్రమే ఇదంతా పెరుగుతూ వచ్చింది. మనం బాబ్జీ గారు, రైతు బాబ్జీ గారు వివరించడం జరిగింది. అందుచేతనే ఇది ఒక ప్రత్యేకత. అంటే ఇక్కడ ప్రత్యేకత ఎలా అంటే ఒకే సంతతి ఇక్కడ మొత్తం చూసుకుంటే ఒకే కుటుంబం, మనం చెప్పుకుంటే కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడుకుంటే ఒకే కుటుంబం నుంచి ఇక్కడ గోశాల ఏర్పడడం జరిగింది. మధ్యలో బయట నుంచి కొనడం కానీ లేదంటే ఇందులో ఒక గోవుని అమ్మడం కానీ జరగలేదు. ఈ సనాతన ధర్మంలో ఇలాంటి గోశాల ఉండడం అనేది ఇక్కడ చేసుకున్న, ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు చేసుకున్న ఒక పుణ్యము అని అయితే భావిస్తున్నాము. ఎందుకంటే సనాతన సంస్కృతి మొత్తం ఆధారపడి ఈ గోవుమాత ప్రధానమైన పాత్ర పోషిస్తుంది పంటలు పండడంలోను, అంతేకాకుండా భక్తులు యొక్క ఆరోగ్యంలోనూ కూడా, అంతేకాకుండా దివ్యమైన క్షేత్రాల్లోనూ దేవుళ్ళ పూజల్లోనూ ఒక ప్రత్యేక స్థానాన్ని అయితే సంపాదించుకుని ఈ గోమాత ఒకే సంతతి ఇక్కడ శ్రీరామగిరి ప్రాంతంలో వెనుక భాగాన ఇక్కడ ఉండడం చాలా ప్రత్యేక విశేషంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి గోశాలను ప్రతి రైతు కూడా ఆదర్శంగా తీసుకొని మన భావి తరాలకి అందిస్తారని కోరుకుంటున్నాం.